కొంచెం ఏం చాలు కావాలి పెట్టు. బాగానే ఉంది గట్టిగానే.
పోలా.
రాత్రేగా చేసింది. అంటే రాత్రి ఆ కూటమి అయిపోయింది కదండి. కో కూటమి అయిపోయిన తర్వాత ఈరోజు అయితే ఇంకా అసలు బాగా చాలా నీరసంగా ఉంది. ఇంకా వీళ్ళిద్దరూ అయితే ఇంట్లో పని చేద్దాం అనుకున్నారు కానీ ఏమీ చేయలేకపోయారు. ఇక ఇప్పుడైతే ఇక వంట అయితే ఇంకా ఏం చేయలేదన్నమాట. ఇది చికెన్ ఫ్రై మిగిలింది నిన్న చేసింది. ప్లస్ వచ్చేసి ఇది మటన్ షార్వా, ఇది రొయ్యలు గోంగూర, ఇదైతే బిర్యానీ బగారా అన్నం. బగారా అన్నం కూడా చాలా వరకు ఎక్కువే మిగిలిందండి. ఇంకా కొంత అయితే మన వాళ్ళకి ఇచ్చి పంపించేసాము, కొంచెం అయితే ఉంచుకున్నాం, ఇంకా మనం తిందాం ఈరోజు ఉదయాన్నే అని. ఇక దేవి అయితే ఈరోజు కూడా తిందు, ఎందుకంటే ఆమె నీసు తిందనమాట. అంటే ఇది ఓన్లీ బగారా రైస్ కాబట్టి పెట్టుకొని ఈ గోంగూర పచ్చడో మరి ఏదో వేసుకొని అయితే తింటుంది. వైట్ రైస్ వండారమ్మా.
ఉన్నాను.
వైట్ రైస్ వండి పిల్లలకి క్యారేజ్ కట్టేశారా? వాళ్ళకేం పెట్టారు?
ఫ్రై పెట్టి
వైట్ రైస్ వండేసి ఫ్రై పెట్టారా?
ఉమ్,
మరి ఏం కలుపుకుంటారు?
ఇది పెట్టాం బైబిల్ మటన్ బైబిల్.
మటన్ చారు పెట్టారా? అది కలుపుకొని చికెన్ నంచుకొని అయితే తినేస్తారు వాళ్ళు. ఇంకా మేము కూడా ఇక నువ్వేం వేసుకున్నావు?
బగారా రైస్లో మామిడికాయ పచ్చడి.
మామిడికాయ పచ్చడి వేసుకొని మాంసం ముక్క నంచుకొని తింటున్నావా? ఓకేనండి, అది అన్నమాట విషయం. అయితే ఇప్పుడు ఇక తినేస్తాము ఇది. ఇంకా నాకు కూడా పెట్టపోయావా?
నువ్వేందంటావు?
ఏమైనా
బగారా అన్నం పెడతావా?
ఉమ్,
పెట్టుకో.
బగారా అన్నం పెట్టలే, వేస్ట్ చేయడం ఎందుకు, ఉందగా ఉన్న పాడైపోద్ది.
బాగుంది పడాల.
బాగుంది, గట్టిగా ఉంది, చాలు. ఓకే, ఇది వేసుకొని అయితే నేను కూడా కొంచెం గోంగూర పచ్చి రొయ్యలు అయితే బాగా నచ్చింది నాకు. ఇంకా అది వేసుకొని
గోంగూర పచ్చడి వేసుకుని భలే ఉంది, బాగానే చాలా బాగుంది.
గోంగూర పచ్చి రొయ్యలు వేసుకొని ఒక ముక్క అయితే ఇది వేసుకుందాం.
బాగుంది ఇది. కొబ్బరి వేసి చేశారు కదా ఫ్రై, చాలా అయితే చాలా రుచిగా ఉందండి. కర్రీ కూడా ఇంకా ఉందన్నమాట, తిన్నా సరే. ఇది కూడా ఉంది మనకి బోన్స్ పాయ, ఎక్సలెంట్ టేస్ట్ అయితే ఉంది. ఇది మంచిగా ఉంది, ఇది బాగా రుచిగా.
నా ఫోన్
నాకైతే ఇది బాగా నచ్చింది. అంటే గోంగూర అంటే మనకి లైక్ చేస్తాను బాగా ఎక్కువగా, అందుకని చెప్పి ఇది వేసుకొని కొంచెం కలుపుకుంటాను అనమాట. కలుపుకొని అది నంచుకొని తినేస్తాను. ఇంకా తిన్న తర్వాత అప్పుడు ఇంట్లో అయితే చాలా అయితే పని ఉంది, ఇంకా పని అంతా అయితే చేసుకోవాలి. ఏం చేస్తున్నారు టిఫిన్ ఇవాళ?
ఇడ్లీ.
ఇడ్లీలో చట్నీనా ఇది? పిల్లలు ఇంకా రాలేదు, ఎన్ని గంటలకు వస్తారు?
ఇంకా పావు గంట పడుతుంది అనుకుంటా. ఏడు పావు అయిందిగా. ఏడు
ఇడ్లీ ఒకటేనా అట్లు కూడా వేస్తున్నారు?
అట్లు కూడా.
ఇది ఎప్పుడు చేసింది సైలెంట్గా?
కింద చేస్తుంది.
ఏంటిది, టమాటా పచ్చడా?
టమాటా పచ్చడి. మేమిద్దరం టీవీ చూస్తున్నాంగా.
చేసిందా? వచ్చి
అప్పుడు చేస్తుంది.
రెడీ చేసుకుంటున్నారు అయితే టిఫిన్లోకి. ఎలా స్కూల్ నుంచి వచ్చేసారండి. రాగానే ఇంకా ఇంట్లో మరమరాలు ఉన్నాయని మిక్చర్ చేయమన్నారు. ఇక సరే అని చెప్పి ఇంకా ఉల్లిపాయలు, టమాటా, నిమ్మకాయలు ఇంకా ఇంట్లో ఉన్నాయి కదా, ఒక ముప్పై రూపాయల బజ్జీలు అయితే తీసుకురమ్మన్నాం, మిరపకాయ బజ్జీలు. ఆ బజ్జీలు తెస్తే ఇంకా మిక్చర్ అయితే చేద్దామని చెప్పి ఉల్లిపాయలు నిమ్మకాయలు అయితే కోస్తున్నాం అనమాట. కోసే అయితే ఈ లోపు అటు బజ్జీలు తీసుకుని వస్తాడు.
ఓకే.
పవన్ కూడా ఏం తింటున్నాడు? ఏం వేసుకున్నావు?
తింటున్నా చికెన్.
బాగుందా?
బాగుంది.
బటాస్ వచ్చేసాడు బజ్జీలు తీసుకున్నాడు.
వద్దు నాన్న, అందులో మనకి
బజ్జీలు తెచ్చాడా? సాధించాడుగా బటాస్ కూడా. ఎలాగైతే
బొటాసురుడు తెచ్చాడు బజ్జీలు.
బజ్జీలు నువ్వు తినేస్తే చాలా అయ్యి. ఇంకా
తినేస్తుంది అమ్మ.
ఒక్కళ్ళు తీసుకున్నాను అవి.
మిక్చర్ తినరా?
తింటా.
అయితే చేస్తుంది, ఆగండి దగ్గరుండి చేపిస్తున్నాను. పిల్లలు అయితే ఇంకా నలుగురు ఇక్కడే ఉన్నారండి.
తినేసావే మొత్తం తినేసావు.
ఇంకా రాగానే వాళ్ళకైతే ఆకలేసిద్ది కదా, టిఫిన్ అయితే మరి చట్నీ అయితే రెడీ చేశారు కానీ వీళ్ళు టిఫిన్ రెడీ చేయలేదు. సరే ఈ లోపు ఎలాగో మిక్చర్ చేస్తే తింటారులే అని చెప్పి ఇక బజ్జీలు అయితే తెప్పించి మిక్చర్ అయితే రెడీ చేస్తున్నారు.
బజ్జీలు కూడా కొయ్యాలా?
ఖాళీగా ఉంటే ఇంట్లో ఏదో ఒకటి తినాలనిపించింది అనమాట. అందుకని చెప్పి ఇలాగా ఏదన్నా మిక్చర్ లాంటివి చేసుకొని తింటే టేస్ట్ అనేది బాగుంటుంది.
బేషన్లో వేసుకోండి.
ఈడే సౌండ్ గోసిగాడు. వేడి చేయాలా?
ఏడ్చారు.
మరమరాలు
ఏం అవసరం లేదమ్మా, వేడి చేయడం ఎందుకు?
అంటే మరమరాల్లో వాళ్ళు ఏం చేస్తారంటే బొగ్గులేసి ఒక చిన్న పిడత కుండలో అది పెడతారు.
వాళ్ళు వేడిగా తినాలని అలా చేస్తారు.
అంటే కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. అప్పుడు మిక్చరు పిడత కింద పప్పు అంటారు, బజ్జీ మిక్చర్ అంటారు. చేసుకుంటే కరకరలాడుతాయి అంతే వేడిగా.
మంది ముంత పోసాలా?
మంద మంత మసాలా బజ్జీలు కోస్తారుగా, నిమ్మకాయ టమాటాలు కూడా కోసేయండి. ఈ ఎందాక వేపుకొని ఉంటే బాగుండేది.
మర్చిపోయా, చల్లారే
చల్లారి
ఎయ్యి
వేసానా?
ఎయ్యి అన్నొద్దు, మొత్తం వద్దు. చాలు.
ఇవి కూడా కట్ చేసి మొత్తం ఒకసారి కలిపేద్దాం.
నువ్వే కలిపేది.
బేషన్
మీరిద్దరు కలపరా? నేను ఎలా కలపాలో చెప్పి దగ్గరుండి కలిపిస్తా.
అమ్మో నాన్న నా చేయమంటుంది కర్మ.
అస్సలు
స్పూన్ తీసుకోవాల్సింది, కింద పడిపోతుంది ఏమన్నా.
ఇవాళ నువ్వే చేసేది మొత్తం. టేస్ట్ మేము చేస్తాం రోజు సంధ్య.
ఏ ఏంటి మన ఇంటి ముందు అంత పెద్ద పెంటేస్తుంది?
డూప్లే వచ్చాడు చూడయ్యా, తీసుకొచ్చాడు లగేజ్ మొత్తం.
రేపు అక్కడ తీసుకెళ్లాల్సింది, లైటింగ్ అవి పెట్టాలంట చర్చిలో.
మా ఇంట్లో
ఇవా
నువ్వు రేపు తీసుకెళ్ళాలి.
యజ్రాజు గారు వస్తాడన్నాడుగా.
అది రాడంట మాతో.
ఏమో వాడికి అసలు ఫోన్ చేయలేము. మా ఇంట్లో ఎప్పుడు పెడతాం?
మన ఇంట్లో తేలా ఇంకా మరి మనం లైటింగ్ ఎందుకు నాన్న?
అది పాతికి ఒకటి
ఇక్కడ చూసావా బయట ఇల్లు ఎలా ఉంది అసలు?
అత్త అక్కడ చూడత్త,
ఇల్లు
అవును, నువ్వేమేం కావాలో చెప్తే మేము వెళ్ళినప్పుడు తెచ్చేస్తాం.
అత్త అక్కడ పెద్ద లైటింగ్లు పెట్టారు అత్త.
అన్ని కలర్లు పది పది ఉంటాయంట.
వాళ్ళు లైటింగ్ పెట్టబట్టే
మిక్చర్గా అయితే అన్నీ రెడీ చేసి తీసుకొచ్చింది దేవి. వీళ్ళని కలపమంటే వీళ్ళు ఎవరో కలపమంటున్నారండి.
వాళ్ళు బయట లైటింగ్ పెట్టబట్టే వాళ్ళు
ఆ, నేను కలుపుతాను కదా.
ఇక నేనే కలపాలన్నమాట.
క్రిస్టియన్స్ అని తెలిసింది.
ఇక ఇది నేను ఇక రెడీ చేసి పిల్లలకైతే పెట్టేస్తాను.
దాని ఆన్ చేయి.
కొత్తిమీర చాలా కొంచెం కొయ్యిపోయావా?
కోసాను, ఇదిగో తెచ్చా.
ఆ మరమరాలు ఇయ్యేనా?
అయ్యే అంటే కానీ
ఓకే, అయితే ఇప్పుడు ఆ గిన్నె కూడా తీసురా కలపడానికి.
తెస్తున్నాను.
మిక్చర్ తింటావుగా నువ్వు?
మన వీడియోలో ఫస్ట్ వీడియో అది.
మేము ప్రతి వారం చేసుకుంటాం.
మన ఛానల్లో ఫస్ట్ వీడియో అది.
ఫస్ట్ వీడియో అదేనా మన ఛానల్లో?
అమ్మ చేసిన ఫస్ట్ వీడియో అది మన ఛానల్లో.
ఇది కాదు రెండో వీడియో.
ఓకే, ఇవి అయితే ఉన్నాయి, మరమరాలు ఉన్నాయి కదా అని మిక్చర్
ఫస్ట్ ఏం చేశారు?
ఫోటో.
చేస్తున్నాం. ఇంకా పిల్లలు కూడా చక్కగా తింటారు స్కూల్ నుంచి రాగానే అని.
నువ్వు చేసింది ఫస్ట్ వీడియో అంటున్నాను నేను.
టిఫిన్ వేయడానికి అయితే ఇంకో గంట సమయం అయితే పట్టిద్దండి.
ఏ ఇది మన ఎమోషన్, ఎందుకంటే మన ఛానల్లో మనం అంటూ మన చేతితో చేసి పెట్టిన ఫస్ట్ వీడియో ఇది.
ఫస్ట్ వీడియో ఇదేనా పెట్టింది? ఇది కాదు, పంట కొరకలు.
సో అదిలే ఇది అంటే మనం అప్పటికి అనుకోలేదు కదా అది.
Ten K subscribers అవ్వాలి.
ఇది అనుకొని చే ఇది ఛానల్ కోసం అనుకొని చేసిన వీడియో.
ఆహా, అది ఛానల్ కోసం అనుకోకుండా చేసిన వీడియో అది.
టెన్ కే వీస్
టెన్ కే వ్యూస్ ఏం లేవులేరా దానికి.
ఓకే, అయితే ఆ గిన్నె తెస్తే కలిపేస్తాను.
ఇంకో మసాలా కూడా
ఉప్పు, కారం, పసుపు అవసరం లేదు. మసాలా పొడి తీసుకొని వస్తే కలిపేసి మీ అందరికీ తలా ముద్ద పెట్టేస్తాను.
మిగిలింది వదిలేస్తావా?
మిగిలింది నేను తింటాను, మీరు టేస్ట్ మాత్రం చెప్పండి చాలు.
మరి వచ్చేటప్పుడు చాక్లెట్స్ అంటే.
రెండు గంటల నుంచే సాయంత్రం నుంచే ఊరేస్తున్నావే బాబు.
వీళ్ళెవరో చేయమంటున్నారండి. నాకే పొద్దున్న నుంచి అయితే ఒంట్లో బాగోక బాగా తలంతా పట్టేసి బాగా వేడి చేస్తుంది. ఆయిల్ అయితే రాపించుకున్నాను. దేవి చక్కగా ఆయిల్ రాసింది, నవరత్న ఆయిల్. రాయంగానే కళ్ళల్లో నుంచి అసలు ఇలా వాటర్ అయితే కారిపోయి కళ్ళు మసకొచ్చేసింది, ఎంత వేడి చేసింది. ఇప్పుడైతే సగ్గుబియ్యం కాపించుకున్నా, తాగుదాం వేడి తగ్గిద్ది. నైట్కి ఏం తినకుండా అనుకున్నాను. కాకపోతే పిల్లలు వీళ్ళందరూ ఉన్నారుగా, ఇడ్లీ వేస్తున్నారు.
ఏ కర ఏ ఫ్యాన్ కరెంట్ ఫ్యాను కారం ఎగిరిద్ది అంటున్నా.
ఆ ఫ్యాన్ కట్టారు, ఫ్యాన్ కట్టారు.
ఫ్యాన్ కట్టరు, ఎదురుకుండా నేనే ఉన్నా.
ఇక చట్నీలు అయితే చేశారు, ఇడ్లీలు వేశారు. ఇక ఇది కొంచెం కొంచెం తిన్న తర్వాత స్నాక్స్ లాగా తర్వాత అయితే టిఫిన్ చేద్దాము. ఇక ఇదైతే ఇప్పుడు కలిపేసి పెడతాను నేనే వీళ్ళందరికీ. అది ఇక నాతో చేపిస్తున్నారు అనమాట. ఇదైతే మసాలా పొడి మెయిన్, ఇదే
ఎప్పుడు నీ చేయ వంట తినలేదు మాయా.
ఎప్పుడు నీ చేత్తో తినలేదంటాడు.
టేస్ట్.
ఆడి కొద్ది నోట్లో ఈ కారం.
ఓకే, ఇప్పుడు ముందుగా మరమరాలు అయితే వేసేసుకుందాం. నీట్గా అయితే దేవి ఇవన్నీ కట్ చేసి చక్కగా ఇవి వేపి ఇవి కట్ చేసి ఇది నిమ్మకాయలు పిండేది అక్కడ ఉండి ఇది తీసుకురారు, అది వెళ్తారులే. నీట్గా డెకరేషన్ అయితే చేసింది. ఇవి ఇప్పుడు మొత్తం అన్నీ వేసేసి
ఆడెప్పుడు పెడతావా తిందామని చూస్తుంటే ఆడికి పని చెప్తున్నారు.
కలిపేద్దాం.
బజ్జీలు నేనే కట్ చేశా.
బజ్జీలు నువ్వు కట్ చేసావా?
నా పేరు చెప్పవే.
ప్లస్ వచ్చేసి ఇది మనం
బజ్జీలు ఇటు తెచ్చాడు.
బీచ్లో ఇప్పుడు ఏంటంటే అంటే చెయ్యి పెడతలేదు కాబట్టి నార్మల్గా కలిపి అమ్ముతున్నారు. అదైతే అంత టేస్ట్ ఉండదు. ఆ బజ్జీ మిక్చర్ అనేది అయితే ఇలాగే చేసుకోవాలండి. ఇలా చేసుకుంటేనే మంచి రుచిగా ఉండిద్ది. ఇది నా చిన్నప్పుడు అయితే బాగా తినేవాడిని,
ముందుగా చేతులు శుభ్రంగా కడుక్కోవాలి.
కడుక్కొనే స్టార్ట్ చేశాను నేను.
నువ్వు కాదులే, కలిపేవాళ్ళు ఎవరైనా.
కలిపేవాడిని నేనేగా.
ఇక్కడ కాదు, మీ ఇంకెవరు చేసుకోరా నీ చూసి
కాళ్ళు కూడా కడుక్కున్నానండి నేనైతే.
స్నానం చేసేపోయావా?
ఓకే, ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా ఇందులో. ఇలా గిన్నె ఇలా ఉండుంటే బాగుండేది, కాకపోతే మీరేంటంటే చేసింది రాంగ్ స్టెప్.
అదిగో అక్కడ ఉంది కదా, వేసుకోవాల్సింది అది.
సర్లే పర్లేదులే, కలిపేస్తాను.
కారం తగ్గించేయి.
కారం తగ్గించేయనామా?
ఇంకో స్పూన్ వేయొచ్చుగా స్పైసీగా.
ఓకే, స్పైసీగా ఎందుకు, ఆల్రెడీ ఇది మిర్చి బజ్జీ స్పైసీగానే ఉండిద్ది.
అవి మిర్చీలు అవి కారం ఉండవు.
ఇప్పుడు అలాగే మనం ఉప్పు కూడా వేసుకుందాం కారం తర్వాత. చూడు ఉప్పు ఎంత పట్టిద్దిగా.
ఇంకొంచెం
ఓకే, మసాలా పొడి మందనమాట ఇది. ఆ స్పూన్ ఇది సరిపోద్దమ్మా?
ఏ ఇంకో స్పూన్. అది క్వాన్ క్వాంటిటీ నువ్వు బేషన్ పెట్టావు, ఒకరికి ఏమైనా చేస్తున్నావు అది.
మసాలా ఘాటు ఎక్కువైతే. ఓకే, మసాలా పొడి కూడా వేసుకున్నాం. ఇప్పుడు
నాకు ఎక్కువ పెడతావా?
నిమ్మకాయల పిండి తెచ్చావా?
సమానంగా పెడతావా?
ఇప్పుడు మనం ఇది కూడా వేసేద్దాం, ఇంకా ఉంచొద్దు. అంటే మొత్తం అన్నీ వేసిన తర్వాతే కలుపుకోవాలండి. ఇది
మిక్సీ మిక్సీ మిక్సీ.
తక్కువ క్వాంటిటీలో చేస్తే ఎక్కువ టేస్ట్ వచ్చిద్ది అంటారు. మరి ఇప్పుడు ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను, టేస్ట్ మరి ఎలా వచ్చిద్దో చూద్దాం.
వాళ్ళు అమ్మేవాళ్ళు కూడా ఎవరిది వాళ్ళే ఒక్కొక్కటి చేస్తారు సపరేట్గా.
నలుగురికే అలా చేసేస్తారు. ఇది
ఎవర్రా అది గొర్రెపోతులా తుమ్మింది. నాలుగు పట్టవేమో చూడు, చ నిమ్మకాయ కొబ్బరి.
కట్టే
రెండు సరిపోతాయి అంటావా?
జాన్ వచ్చాడు.
ఎవరు తింటారో వాళ్ళు మాత్రమే ఉండండి ఇక్కడ.
నేను తింటా.
ఆడి కాపలా తింటాకాడు కాపలే మన నుంచి.
జాన్ కదా నీ పేరు, జాన్. మూతపట్టులో ఉంటావు నువ్వే.
వేసేద్దాంలే, ఒక మొక్క కూడా ఎందుకు. నిమ్మకాయ రసం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఓకే, ఇప్పుడు అన్నీ వేసేసుకున్నాంగా. ఇంకా ఇదైతే చక్కగా మనం మిక్స్ చేద్దాం. అంటే గరిటెతో కూడా ఇలా ఇలా కలపచ్చు, టేస్ట్ బాగోదు అది.
గరిటతో కలిపే టేస్ట్ బాగోదు.
ఇది బజ్జీ అనేది మనం నలిపేయాలన్నమాట దీంట్లో. అంటే వాళ్ళైతే కొబ్బరి చిప్పలో, కొంతమంది ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలాగా కొబ్బరి చిప్పలో పెట్టి ఇలా ఇలా పిసుకుతారు. వీళ్ళు బేషన్ ఇచ్చారు కాబట్టి నాకు అలా కుదరదు, వలిగిపోద్ది. ముంత మసాలా అంటారు దాన్ని, ముంతలో పెట్టి పిసికేవాళ్ళు. కొబ్బరి చిప్పలో పెట్టి పిసుకుతున్నారు, లేదంటే గిన్నెలో కూడా పిసుకుతారండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉండిద్ది ఇది.
ఇప్పుడు పేపర్లు ఇమ్మంటావా, పొట్లం ఇస్తావా మాకు?
ప్యాకెట్
కాకపోతే పిసగడానికి కుదరకుండా నేను గిన్నె తెమ్మంటే వీళ్ళు నాకు
ఏ అది ఉత్తినే అయిపోతుంది, నువ్వు అట్లా కలుపు. మే
పొట్లం పది రూపాయలు.
బయటికి వెళ్ళి పది రూపాయలు అమ్ముకోవచ్చు అది. కొన్ని వందల మందికి అమ్మచ్చు అది.
భలే వాళ్ళు మన వాళ్ళు అందరూ.
ఇదే
ఆడేమో ఎండు చేపలు అమ్ముకొస్తా అన్నాడు.
ఈ మరమరాలు అనేవి మెత్తగా నలిగిపోవాలన్నమాట, బజ్జీతో మిక్స్ అయిపోయి. కొత్తిమీర అదే సరిపోలా, నువ్వు ఎక్కువ అయిద్ది అన్నావు.
ధనియాలు కూడా వేస్తారు.
ఇది బాగా కలపాలన్నమాట ఇలాగా పిసుకుతా, అప్పుడే దీని రుచి అనేది వచ్చింది.
అసలే
బజ్జీలు ఇంకా ఎక్కువ ఉన్నా బాగుండే ఇందులో.
అక్కడికి రెండు ప్లేట్లు తెప్పించాను నేను.
బజ్జీలు అయిపోయినాయి, తెద్దామన్నా.
అది మీ అదృష్టం కొలది అవైనా దొరికినాయి అన్నాడు వాడు.
బొటాస్ అయితే వెళ్ళి బజ్జీలు తెచ్చాడు కష్టపడి, పాపం నడుచుకొని వెళ్ళాడండి చాలా దూరం.
అవును,
కష్టపడుతున్నాడు ఈ మధ్యన. చిన్నప్పుడైతే బాగా దూల పనులు చేసేవాడు, నెంబర్ వన్ ప్లేస్లో వచ్చేసాడు ఆల్మోస్ట్. కాకపోతే ఇప్పుడు ఏంటో మరి తగ్గించాడు కొంచెం, కొంచెం బాగా బాగా తగ్గాడు.
ట్రై చేస్తున్నాడు చెప్పొద్దని ఇలాగంట.
ఎందుకనో అల్లరి పనులు కొంచెం తగ్గించి కొంచెం స్టడీ అయ్యాడు.
ప్లేస్ మారంగా
అంటే ఏ పిల్లలన్నా ఇంకంతే, కొంచెం వయసు అనేది పెరిగే కొలది వాళ్ళకి తెలుసుకొని మారుతూ ఉంటారన్నమాట. కాలమే ప్రతి ఒక్కరిని మార్చిద్ది ఎవరినైనా.
రాసుకోరా సాంబా.
నిన్ను మార్చలా.
రాసి పెట్టుకో.
ఏసీ అన్న అయిపోయావా గాలి ఇట్లా ఇలా కలిపే కొలది ఇది చూసారా కలర్ అయితే మారుతుంది, అన్నీ మిక్స్ అవుతున్నాయి, చక్కగా మంచి కలర్ఫుల్గా వస్తుంది.
చిన్న ప్లేట్లు తెస్తే సరిపోయేది కదరా.
ఏం తెచ్చుకో
ప్లేట్లే
చిన్న చిన్న ప్లేట్లు, గిన్నెలు, స్పూన్లు,
ఇంకా నా ప్లేట్ రెడీ,
అది
బఠాస్ తెచ్చే బఠాస్ తెచ్చేసుకుంటారు
నేను ముందే రెడీ చేసుకున్నా.
అయితే నాకు బేషన్లో ఇచ్చేయండి.
ఆ?
నాకు ఈ ప్లేటు
లేకపోతే చేతిలో తలకో మధ్య నోట్లో ఎంత పడితే అంత పెడతాను తినండి.
ఆ, అయితే
స్మెల్ వస్తుంది.
స్మెల్ వస్తుందా?
పప్పు ఇలా పానీపూరి వేస్తాడు పప్పు, కానీ మనం వేయలేదు.
కారం ఫ్లాక్సా?
అది వేరు నాని.
అవి అవి ఉంటాయి కదా, సన్నకారపూస
కారం
ఆ,
ఇట్లాంటివన్నీ వేసుకుంటే బాగుంటాయి. కానీ
క్యారెట్ ఇవన్నీ వేస్తారు అందులో.
కేజీకి ఐదు రూపాయలు.
మనం ఇంట్లో ఉన్న వాటితో చేసాం.
ఆ మసాలా వేరు నాని, ఇది వేరు.
బజ్జీలు ఒకటే బయట తెప్పించాము, ఇక మిగతాయన్నీ ఇంట్లో ఉన్నాయి అన్నమాట.
ఎన్ని వేస్తారు అందులో.
ఇవి అన్నీ వేసుకోవచ్చు అంటే
ఆ, ఇది
ముద్దలా అయిపోవాలి అనుకుంటారా?
కానీ మన దగ్గర లేవు.
మన దగ్గర ఇంట్లో ఉన్న వాటితో సింపుల్గా.
ముద్దలా చేసి పెడతాను.
ఇంకా కారం ఫ్లాక్స్, కారం పూస ఇవి కూడా వేసుకుంటే ఇంకా రుచిగా ఉండిద్ది. అంటే ఇలా చేసిన తర్వాత ఇలా పెట్టి దాని మీద అవి పైన పప్పులు, కొంచెం నిమ్మకాయ రసం పిండి, కొంచెం ఉల్లిపాయ వేస్తే భలే ఉండిద్ది అనమాట. ఇక
నేను డాన్ గారు చేసింది అలా ఆడు చేసిందంటే మీరు అద్దాడ ఇంకా ఆడుతుంది
అవునా, మరి ఆడ చేస్తా.
మరి దానిగాడితో చేయించేవాడిని అనవసరంగా నాతో చేయించారు.
నేను అంత బాగా చేస్తావా?
ఏది
వేరే ఏ వేరు మీరు వేసినట్టే వేస్తాను నేను కూడా.
ఇంగో
బజ్జీ బజ్జీలు వేయగా నేను బజ్జీలు తెచ్చుకోను నేను ఇంటి దగ్గర
ఏ పానీపూరి అబ్బాయి,
టేస్ట్ చూసి చెప్తావా?
మామూలుగా చేసేసుకుంటా.
ఏ పానీపూరి అబ్బాయి
టమాటాలు వేయలేదండి దాంట్లో.
వేసారు
వేసారు.
ముందు ఎవరు పెడతావు?
గంట అయింది చేయబెట్టి.
ఫస్ట్ నాకు, నేను తెచ్చా
అందులో ఉల్లిపాయలు చూడాలి నువ్వు ఒకసారి.
మీరు చే ఎవరికి పెట్టను, నేను నేనే చూస్తా. చూసి తర్వాత మీరు ప్లేట్లు తెచ్చుకుంటే మీకు పెడతా.
ఫస్ట్. నాకు నా ప్లేట్ అయితే ఇంకా
ప్లేట్లు తెచ్చుకోండి వెళ్ళి.
కవర్ చేస్తాడే ఇద్దరు చదివేసరికి.
బటా మా అమ్మ వినలా. ఇదేనా?
ఎక్సలెంట్గా ఉంది. మిర్చిల బండి కూడా పెట్టుకోవచ్చు నేను.
ఆ పని చేయి.
ప్లేట్లు తెచ్చుకోండి అందరు రండి, వాళ్ళిద్దరిని కూడా రమ్మను.
అత్తకి పెట్టత్త ముందు మాయ అత్తకి పెట్టు.
నేను పెట్టా.
ఈ ప్లేట్లో ఒకళ్ళు పెట్టుకోండి.
అరే మిక్చర్ కావాలా?
తెస్తున్నారు రుకో జరా సబరి కరు.
చూస్తున్నాడంట.
టేస్ట్ అయితే చూశాను, ఉప్పు కారం అన్నీ సరి పర్ఫెక్ట్గా సరిపోయినాయండి.
రు రు
ఎక్సలెంట్గా ఉంది టేస్ట్ కూడా. బండి పెట్టుకున్నా సరే నేను సెట్ అయిపోతాను, అంత బాగా వచ్చింది.
సరే రేపు బండి పెట్టుకుంది కానీ.
అమ్మా రావాలమ్మా రావాలే.
ఈ ప్లేట్లో ఒకళ్ళు పెట్టేనా?
పెట్టే, ఏమైంది ఎవరికైతే? ఇంకా స్పూన్ అడుగు జాన్సన్ రే.
అబ్బబ్బబ్బా కింద ఆగమాగం చేస్తున్నారు అసలు.
నేను ఇందాడే తలగొట్టలేసారు
బటాస్ పడేసాడు అప్పుడే.
దాన్ని నీకు ఇచ్చి. ఏ విద్యమా చింతలి
ఏ రండిరా,
You see this shot?
అంతంత అందరికి సరిపోదు.
సరిపోతులే.
ఇంకా ఉన్నాయి ప్లేట్లు, దీంట్లో పెట్టాను ఒకళ్ళకి పక్కన వాళ్ళిద్దరికి.
వాళ్ళు ఉన్నారు ఇంకిద్దరు.
వాళ్ళిద్దరికి ఇది ఇచ్చేస్తాను, మా ఇద్దరికి ఇందులో పెట్టి నువ్వు బేషన్లో పెట్టి
ఇది ఎవడరా కింద పంపాడు?
బటాస్
ఆ స్పూన్ పడిపోయి
ఆడికి పడి స్పూన్ వేసి ఇచ్చి.
బావ కోటి ఇచ్చి నోటి తీసుకో. నేను చిన్న దాంట్లో వేసాను.
ఎలాగందరూ చేస్తున్నాను.
ఇదిగో
ఆడికి పెట్టు, ఆడికి మరీ మంచి కలర్ఫుల్గా ఉంది.
So tasty.
తల్లోడికి పెట్టు.
అవును
చిన్న ప్లేట్ ఆడిది. రారా, బాగుందా?
నువ్వు
అది
మరి అంత పెట్టించుకున్నావు. ఇదిగే బటాస్
బటర్స్కాచ్
బాగుందా రడాను?
ఆన్ బై
బాగుంది, అదిరిపోయింది, చాలా బాగుంది టేస్ట్. బాగుందా?
అదిరిపోయింది, చాలా బాగుంది. బయట తిన్నట్టే ఉంది.
సేమ్ బండి మీద తిన్నట్టే ఉంది టేస్ట్,
పవన్ బాగుందా?
బాగుంది.
మన ఇంట్లో చేసుకున్నట్లేదు.
ట్వంటీ రూపీస్ పెట్టుకొని బదులు ఇది వచ్చేస్తుంది.
చాలా బాగుంది.
అయిపోయింది, తినేశారు. బాగుందా?
సూపర్ ఉంది.
వచ్చిందా దేవికి?
ఇంకా ప్లేట్ కూడా ఖాళీ
చూసారా?
పవన్ గాడికి
అవుతుంది.
ఆడు మూడు ప్లేట్లు తిన్నాడు.
మళ్ళీ నా దగ్గర కూడా వేయించుకున్నాడు.
డోప్లీకి
డుప్లే
బటాస్ తిన్నాడా?
బటాస్ అందరిది సగం సగం వేసుకుని తినేసాడు.
చిన్నబాబు ఒక్కడే తినలేదా?
బాబు
బటాస్ బటాస్ అందరిది సగం సగం వేసుకుని తినేసాడు.
పన్నోడా.
తినేస్తావా టిఫిను? వేసేయమంటావా అట్లు? వేస్తుంది లైన్గా వచ్చి అందరూ. ఎవరు ఎన్ని అట్లు తింటారు అన్ని అట్లు వేయించుకొని ఒకసారి ప్లేట్లో చక్కగా వెళ్ళి అక్కడ కూర్చొని తినేయండి, సరేనా? వాళ్ళని కూడా పిలువు, పవన్ గారిని, చిన్నబాబుని, దాన్ని.
ఏరా ఏసురాజు గాడు ఆ డాక్టర్ గారు నాకు చెప్పకుండా వెళ్ళిపోయాడు అంటున్నాడంట.
ఎరా తినేసావు నువ్వు ప్రణీత్?
తినేసా.
ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది, అందరు తినేశారు. లోడి ఒక్కడ తినలేదు, వాడి కోసం వేస్తున్నాను దోశలు. ఇంక ఇవి తి- తినేస్తే పడుకుని పోతాము. రేపైతే గుడివాడ వెళ్ళాలి. మరి ఇంకా ఇవాళకి ఇదండి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.